Andhra Pradeshలో గల అరవై ఆరు లక్షల మంది వయోధిక వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుడ్ న్యూస్ ఇచ్చింది. వారికి సామాజిక భద్రతా పింఛన్ మొత్తాన్ని పెంచింది. దీనిపైన చంద్రబాబు ఇప్పటికే సంతకం కూడా చేశారు. అదే సమయంలో ఈ పథకం పేరును కూడా మార్చారు. ఇదివరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. ఈ పేరుతో జీవో విడుదల అయ్యింది. జులై ఒకటవ తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పింఛన్ పొందనున్నారు. పెంచిన పింఛన్ మొత్తాన్ని ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అమలు కానుంది. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలకు గల ప్రభుత్వం శాంక్షన్ చేసిన మూడు వేల రూపాయలకు అదనంగా మరో వెయ్యి రూపాయలను కలిపి ఇవ్వనుంది. ఇక జూలైలో చెల్లించాల్సిన నాలుగు వేలకు కొత్తగా ఏప్రిల్, మే, జూన్ నుంచి అందాల్సిన వెయ్యి రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలను అర్హులైన లబ్ధిదారులకు చెల్లించనుంది చంద్రబాబు ప్రభుత్వం. వికలాంగులకు గత ప్రభుత్వ హయాంలో ప్రతి నెల మూడు వేల రూపాయల పింఛన్ అందుతుండగా ఈ మొత్తం రెట్టింపైంది. జూలై నుంచి ఆరు వేల రూపాయలను తీసుకుంటారు. ఇక దీర్ఘకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, వీల్ చైర్కు పరిమితమైన వారికి చెల్లించే పింఛన్ మొత్తం కూడా భారీగా పెరిగింది. గతంలో ప్రతి నెల వారికి ఐదు వేల రూపాయలను ప్రభుత్వం చెల్లిస్తుండగా ఇప్పుడు అది పదిహేను వేల రూపాయలకు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వారికి చెల్లించే పింఛన్ మొత్తం ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచింది ప్రభుత్వం. ఇక వైఎస్ జగన్ ప్రభుత్వంలో అరవై ఆరు లక్షల మందికి పైగా లబ్ధిదారుల పింఛన్ మొత్తాన్ని అందుకున్నవారు ఇప్పుడు ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే సామాజిక భద్రత కింద చెల్లించే పింఛన్ల కోసం ప్రభుత్వం ఏకంగా సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయనుంది.